Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే నేను meesho నుంచి అయితే కొన్ని ప్రోడక్ట్స్ ఆర్డర్ చేశాను. అవి ఎలా ఉన్నాయో ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ వన్ ఈ తోరణము, దేవుడి ఫోటోలతో వస్తుంది. లీవ్స్ leaf thoranam చాలా బాగుంది, క్వాలిటీ అయితే చాలా బాగుంది అండ్ రీజనబుల్ ప్రైస్లోనే ఇది వచ్చింది. ఇందులో టూ సెట్స్ వస్తాయి. లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. క్వాలిటీ క్వాలిటీ అండ్ ప్రైస్ పరంగా కూడా బాగుంది. దీనికి నాట్ వేసుకోవడానికి కూడా మంచి క్వాలిటీతో వచ్చింది. దారం బాగుంది, లుకింగ్ అయితే బాగుంది, షైనీగా ఉంది లీఫ్. ఇంకో ప్రోడక్ట్ వచ్చేసి ఇది సిక్స్టీ ఆర్ ఫిఫ్టీ రూపీస్కి నాకు వచ్చింది. చాలా చాలా బాగుంది. ఇందులో మొత్తం ఎయిటీన్ క్లిప్స్ వస్తాయి. ఇవి food food close food covers close చేసే క్లిప్స్. ఎయిర్ టైట్గా అయితే ఏం లేవు, మామూలుగా క్లోజ్ చేసి ఉంచుతాయి అంతే. ఇందులో అయితే త్రీ కలర్స్ వచ్చాయి, గ్రీన్, పింక్, బ్లూ. ప్రైస్ అయితే చాలా తక్కువ, సిక్స్టీ ఫైవ్ రూపీస్కి నాకు వచ్చాయి. ఆఫర్లో ఉన్నప్పుడు ఇంకా తక్కువ కూడా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయొచ్చు, బాగున్నాయి. నెక్స్ట్ ప్రోడక్ట్ ఏంటంటే ఈ బట్టల క్లిప్స్ తీసుకున్నాను. ఈ క్లిప్స్ కూడా రీజనబుల్ ప్రైస్లోనే వచ్చాయి, అందుకనే తీసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇవి కూడా set of two. Next product ఏంటంటే ఇది ఒక పూజా ప్లేట్. ఇదైతే చాలా బాగుంది, డిజైన్ అయితే చాలా బాగుంది. ఈ ప్లేట్ అయితే ఎప్పుడైనా పూజల టైంలో చాలా బాగా యూజ్ అవుతుంది. చాలా చాలా బాగుంది, డిజైన్ అయితే చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. రీజనబుల్ ప్రైస్లోనే వచ్చింది. ఆఫర్స్లో ఉన్నప్పుడు తీసుకుంటే ఇంకా తక్కువ కూడా వస్తుంది. ఎవరైనా తీసుకోవాలంటూ అనుకుంటే ఈ ప్లేట్ మాత్రం తప్పకుండా తీసుకోవచ్చు, చాలా బాగుంది. Thank you friends, thank you, bye.